ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక గ్రామంలో నవచైతన్య యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్వామివారి నిమజ్జనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గణపతికి పూజలు నిర్వహించి ఊరేగింపు నిర్వహించారు. తీన్మార్ వాయిద్యాలు, బాజా భజంత్రీలతో స్వామివారి ఊరేగింపును పురవీధుల్లో ఘనంగా నిర్వహించారు. అనంతరం గోదావరిలో స్వామివారి నిమజ్జనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవచైతన్య యూత్ ప్రతినిధులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.